అండి, ఈరోజు మేము మేడారం వెళ్ళే రూట్లో ఒక దగ్గర అన్నం కోసం అని ఆగాము. ఆగిన దగ్గర ఇక్కడ ఆవులు మేపే కాపరి ఒక ఆయన ఉన్నాడు. అంటే మంచి వయసులోనే ఉన్నాడు. అసలు ఈయన చదువుకున్నాడా లేదా కనుక్కుందామనేసి సరదాగా మాట్లాడదామనేసి వచ్చినాం. నీ పేరేం పేరు బాబు?
నాకు.
యాకోబా. నువ్వేం చదువుకున్నావు? 10వ తరగతి చదువుకున్నావా? నీకు చదువు ఏమన్నా వచ్చా? మాటలు రావా? అసలు ఎన్ని చదువుకున్నావు నువ్వు? 10వ తరగతి చదివినావా? అవునా? ఈ బర్రెలన్నీ నీవేనా? వేరే వాళ్ళయా? జీతం చేస్తాను నువ్వు? జీతం ఎంత నీకు నెలకి?
ఒక 50.
1000 రూపాయలు 50యా? 10,500? 15,000? ఆహా, 15,000 సంపాదిస్తావా? ఓకే. నీకు పెళ్ళయిందా? ఇద్దరు పిల్లలా? ఆహా, ఇదే పని చేసుకుంటావా రోజు? ఇంకా వేరే పని ఏమన్నా పొలానికి వెళ్తావు నువ్వు? వెళ్ళవా? సరదాగా ఇంకా మీకు భార్య భర్తలు ఏమైనా ఉన్నారా? భార్య పిల్లలు కానీ మీ కుటుంబం కానీ అమ్మ నాన్న కానీ ఎవరైనా ఉన్నారా? ఎవరున్నారు?
అమ్మ.
అమ్మ అయ్యా ఇద్దరు ఉన్నారు. వాళ్ళ మంచిగా చూసుకుంటున్నారు రోజు? ఎలా చూసుకుంటావు? బాగా చూసుకుంటావా? ఈ బర్రెలన్నీ మీ యజమానులయా? ఆహా, వాళ్ళకి ఎన్ని ఉన్నాయి? ఇయ్యా బర్రెలు ఇంకా ఎక్కువ ఉన్నాయా?
ఇంకా.
ఇంకా మేకలు, గొర్రెలు, కోళ్ళు, పందులు అన్నీ ఉన్నాయా?
ఇంకా అబ్బాయి. అబ్బాయి ఇంకా అమ్మాయి అబ్బాయి.
ఇంకా
ఈ ఆవు.
ఇగో ఇయ్యండి, నాకు మాటలు రావు పాపం. చదువుకోవడానికి కూడా అసలు చదివినా అనేసి అంటాను కానీ 10వ తరగతి వరకు అది చదవలేదు కనీసం. ఈయన జీవనోపాధి అంటే బర్రెలు మేపేయడం, ఇంటికి వెళ్ళి శాలరీ వచ్చిన తర్వాత అమ్మ నాన్నకి ఇవ్వడం ఈయన బాధ్యత అంట. పిల్లలు వీళ్ళందరూ చిన్నపిల్లలు ఉన్నారంట. పెళ్ళైందా నీకు? పెళ్ళైందా? అమ్మ నువ్వు పెద్ద ఓకే, బాగున్నావు. నీ పేరు ఏమైనా చెప్పగలుగుతావు నీది? శ్రీరామా? యాకూబా? యాకూబ్ అన్న పేరు మాత్రం మంచిగా గట్టి చెప్తాను అయితే. ఓకే, thank you అండి, బాయ్.
అబ్బాయి.
మీ ఆహా, వీళ్ళ అబ్బాయి అనేసి మనకు వీడియో రూపంలో చూపెడతాడు.
అబ్బాయి.
వీడియో ఫోటో బాగున్నాడు. మాటలు రాకపోయినా కూడా వాళ్ళ బాబు మాత్రం బంగారం కొండలాగా ఉన్నాడు. మస్తు సూపర్గా ఉన్నాడు, మంచి తెల్లగా ఉన్నాడు. మీ అబ్బాయి సూపర్గా ఉన్నాడు. ఓకే.